నందికొట్కూరు నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే మోడల్గా తీర్చిదిద్దుతామంటున్నారు టీడీపీ మాజీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ మాండ్ర శివానంద రెడ్డి. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలకు సాగు తాగునీటితో పాటు నిరుద్యోగ యువతకు ఉపాధితో పాటు అగ్రికల్చర్ హబ్ను తీసుకొస్తామంటున్న మాండ్ర శివానంద రెడ్డితో మా కర్నూలు ప్రతినిధి Krishna face to face.
Nandyal జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలో హోరెత్తే ప్రచారం సాగుతుంది. ఈ నేపథ్యంలో మరో 3 రోజుల్లోనే ప్రచారాంకం ముగియడంతో నందికొట్కూరు నియోజకవర్గానికి సంబంధించి గిత్తా జయసూర్యను బలపరుస్తున్న మాజీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ మాండ్ర శివానంద రెడ్డి గారు ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. ఇదే నేపథ్యంలో ప్రస్తుతం మనం నందికొట్కూరు నియోజకవర్గంలో ఉన్నాం. ప్రస్తుతం మనం రిటైర్డ్ ఐపీఎస్ మాండ్ర శివానంద రెడ్డి సార్ దగ్గరే ఉన్నాం. ఆయన అడిగి పలు విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రస్తుతం ప్రచారం తుది అంకానికి చేరుకుంది. ప్రస్తుతం ప్రచారం ఎలా జరుగుతుంది? ప్రజలు మీకు ఎలాంటి సమస్యలు వివరిస్తున్నారు సార్?
ప్రస్తుతం ప్రచారం అయితే బ్రహ్మాండంగా జరిగిపోతుంది. ఎక్కడ పోయినా కూడా స్థానిక సమస్యలు ప్రజలు చెప్పడం జరుగుతుంది. బేసికలీ చాలా ఏరియాలో ఇప్పుడు ఈ సమ్మర్లో నీటి ఎద్దడి ఉంది, తాగునీటి ఎద్దడి, దాని గురించి చెప్పడం జరుగుతుంది. ఇంకా తర్వాత మిగిలినటివి కూడా సీసీ రోడ్స్, బీటీ రోడ్స్, ఇంకా రైతాంగానికి కావాల్సిన మన సాగునీరు విషయంలో చాలామంది డిమాండ్స్ లేవనెత్తుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల ప్రభుత్వ పాలనలో చాలా మటుకు మౌలిక సదుపాయాలను నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఆ నిర్లక్ష్య ఫలితమే ఈరోజు చాలా ఊర్లలో నీటి ఎద్దడి ఉంది. తాగడానికి నీళ్ళు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అసలు కొద్దిమంది ఊర్లు ఖాళీ చేసే పరిస్థితి కూడా ఏర్పాటైంది.
సార్, ఇప్పుడు సూపర్ 6 పథకం అన్నారు. ఈ పథకానికి సంబంధించి మీరు ఈ మేనిఫెస్టోని వివరిస్తూ ఉన్నారు. ఆయన మాత్రము అప్పటిక అధికార పక్ష పార్టీ మాత్రం తమ మేనిఫెస్టోనే బాగుందని చెప్తున్నారు. ఇప్పుడు సూపర్ 6 పథకాల పట్ల ప్రజలు మీకు ఎలా స్పందిస్తున్నారు? ఆ పథకాల పట్ల వాళ్ళు ఆకర్షితులు అవుతున్నారా లేదా సార్?
సూపర్ 6 పథకాలు జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నటువంటి నవరత్నాల కన్నా అన్ని విధాల బెటర్గా ఉన్నాయి. ముఖ్యంగా పెన్షన్ విషయం చూస్తే మన తెలుగుదేశం పార్టీ 4,000 రూపాయలు ఈ ఏప్రిల్ నుంచే ఇస్తా అని చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అయితే 28లో ఒక 250, 29లో ఒక 250, మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి ద్వారా పెన్షన్దారులకు 1,85,000 5 సంవత్సరాల్లో ముడుతుంది. అదే తెలుగుదేశం పార్టీ నుంచి దగ్గర దగ్గర 2,40,000 ముడుతుంది. సో ప్రతి పెన్షన్దారికి 55,000 అదనంగా ముడుతుంది. కాకపోతే వైఎస్ఆర్సీపీ నాయకులు తప్పుడు ప్రచారం చేస్తున్నారు, ఈ వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తున్నారు, మీకు ఇంటికి తెచ్చియరని. ఖచ్చితంగా అది కూడా వాళ్లకు డౌట్స్ క్లారిఫై చేస్తున్నాము. That volunteer వ్యవస్థ మెరుగుపరిచి ఖచ్చితంగా పెన్షన్దారులకు ఇంటికే పెన్షన్ తెస్తామని.
సార్, నందికొట్కూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ విజయదుందుభి మోగించిన అనంతరం ఫస్ట్ ప్రజలకు సంబంధించిన ఎలాంటి సమస్యను పరిష్కరించబోతున్నారు?
మాకున్నది ప్రధాన సమస్య చాలా ప్రాంతాల్లో తాగు నీటి సమస్య ఉంది. ఆల్రెడీ మా మేనిఫెస్టోలో ప్రతి ఇంటికి కుళాయి ఏర్పాటు చేస్తామని చెప్పడం కనుక మేనిఫెస్టో ప్రకారము అన్ని విలేజెస్కు ప్రతి ఇంటికి కుళాయి ఏర్పాటు చేయడంలో ఫస్ట్ ప్రియారిటీ ఉంటుంది. డ్రింకింగ్ వాటర్ ఫస్ట్ ప్రియారిటీ, తర్వాత నెక్స్ట్ ప్రియారిటీ సాగునీరు. రైతాంగానికి బేసికలీ మా ఏరియాలో చాలా కెనాల్స్ పోతున్నాయి. హెచ్ఎన్ఎస్ఎస్ అయితేనేముంది, కేసీ కెనాల్ అయితేనేముంది, అదేవిధంగా మన ఎస్ఆర్బిసి అయితేనేముంది, తెలుగుగంగ అయితేనేముంది. సో ఇన్ని కెనాల్స్ అయితే మా ప్రాంతం నుంచి కృష్ణా జలాలను తరలిస్తున్నాం జరుగుతుంది వివిధ ప్రాంతాలకు. అంటే కుప్పం వరకు ఈ నుంచే ఆరిజినేట్ అవుతున్నాయి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పులివెందుల కూడా ఈ నుంచే తరలిస్తున్నారు. సో మాకు ఈ కాల్వల నుంచి లిఫ్ట్ చేసి మా ప్రాంతం రైతాంగానికి సాగునీరు అందియాలని ప్రధాన కోరిక పెట్టడం జరిగింది. సో దాని మీదనే మా శ్రద్ధ అంతా ఉంటుంది.
సార్, ప్రధానంగా తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో చూస్తే ఆకర్షణీయంగా ఉన్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, 3 గ్యాస్ సిలిండర్ల ప్రయాణం కానీ, మీరు ఇవన్నీ ప్రచారం చేసేటప్పుడు మహిళల నుంచి ఎలాంటి స్పందన లభిస్తుంది?
మహిళలకైతే ఖచ్చితంగా వాళ్ళు చూసేది ఇప్పుడు నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. వాళ్ళ కనీసము గ్యాస్ సిలిండర్ కొనాలంటే కూడా వాళ్ళకు ఉన్నటువంటి ఆదాయం సరిపోక ఇంకా కట్టెల మీదనే చేసుకుంటూ ఇబ్బంది పాలవుతున్నారు. సో 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తే ఆల్మోస్ట్ చాలా మటుకు సంవత్సరానికి సరిపోయేంత గ్యాస్ ఫ్రీగా ఇచ్చినట్లు వాళ్ళమవుతాము. ఎందుకంటే గతంలో కూడా మీరు చూసినారు, దీపం పథకం కింద స్టవ్లు కూడా చాలా సబ్సిడైజ్ రేట్స్లో ఇచ్చడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం అన్నాము, అది కూడా మహిళలకు చాలా మటుకు నచ్చినది. ఇంకా లాస్ట్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నవరత్నాల్లో ఏం చేశాడు, 45 సంవత్సరాలు దాటిన మహిళలకు అని ఒక షరతు పెట్టి కొద్ది మందికే మహిళలకు 18,000 సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ అటువంటి షరతులు ఏమీ పెట్టకుండా ప్రతి మహిళకు 59 సంవత్సరాలు లోబడి ఉన్న మహిళలందరికీ నెలకు 1,500 అంటే సంవత్సరానికి 18,000 ఇవ్వడం జరుగుతుంది. సో ఈ 3 స్కీమ్స్ మహిళలను బ్రహ్మాండంగా ఆకర్షితులవుతున్నారు.
సార్, నందికొట్కూరు నియోజకవర్గంలో ప్రధానంగా చూసుకుంటే వ్యవసాయానికి సంబంధించి అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు సీడ్ హబ్గా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం అది కనుమరుగైంది. ఇలాంటి సంస్థలు ఏర్పాటు చేయడం వల్ల వేలాది మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించే అవసరం ఉంది. ఈ అగ్రికల్చర్ సీడ్ హబ్ మళ్ళీ పునరుద్ధరించే అవకాశాలు ఉన్నాయంటారా ఇక్కడ?
ఖచ్చితంగా అయితే అక్కడ జైన్ ఇరిగేషన్ కంపెనీకి మళ్ళీ పునరుద్ధరించడానికి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా కొత్త కంపెనీలు కూడా మళ్ళీ ఎవరినన్నా ఆకర్షితులు చేయడానికి మా వంతు కృషి చేస్తాము. నార్మల్గా అయితే ఏ కంపెనీ అయినా కూడా ఒక మంచి విజనరీ నాయకుడు ఉంటే పెట్టుబడులు పెట్టడానికి వస్తారు. ఇటువంటి జగన్మోహన్ రెడ్డి లాంటి రాక్షస పాలనలో జనరల్గా పెట్టుబడిదారులు రారు మన రాష్ట్రానికి. సో రాబోయే రోజుల్లో పెట్టుబడిదారులు మన రాష్ట్రానికి రావడం ఖాయము. వచ్చినప్పుడు mega food park, mega seed hub రెండు తంగడించలో డెవలప్ చేయడం జరుగుతుంది.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ప్రధానంగా నందికొట్కూరు నియోజకవర్గంలో తాగు సాగునీరుకు అధిక ప్రాధాన్యత ఇస్తామని, ఇదే నేపథ్యంలో మహిళలకు తాము ప్రచారం చేసే సమయంలో మహిళలకు ఉచిత బస్సు కానీ 3 గ్యాస్ సిలిండర్లు కానీ విశేష స్పందన లభించిందని, ఇదే నేపథ్యంలో నిరుద్యోగులకు ఉపాధి కల్పించే విధంగా నందికొట్కూరు నియోజకవర్గంలో ఖచ్చితంగా వ్యవసాయానికి సంబంధించిన అగ్రికల్చర్ సీడ్ హబ్ను ఏర్పాటు చేయడం తథ్యమని చెప్పి నంద్యాల తెలుగుదేశం పార్టీ మాజీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ రిటైర్డ్ ఐపీఎస్ అధికారి మాండ్ర శివానంద రెడ్డి గారు చెప్తున్నారు. కెమెరా జర్నలిస్ట్ నరసింహతో కృష్ణ, inews, Nandikotkur నుంచి.